Friends, welcome to cine family two. T V serial actress Raksha Gowda. Raksha Gowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో హీరోయిన్ వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. రక్షా గౌడ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన personal and serial and family అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ హీరోయిన్ వసుధర నెల్లూరులో జరిగే Jolly Boys Orchestra and Events mega మ్యూజికల్ నైట్ ఈవెంట్కి రాబోతుంది రక్షా గౌడ. ఈ ఈవెంట్ ఆగస్టు ఫోర్త్న సాయంత్రం ఆరు గంటలకు టెలికాస్ట్ కాబోతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా వసుధర కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా వసుధర షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.